మోదీ, కొంచెం ఇటు తిరుగు.
ధిరావత్ మోతీరామ్ నా పేరు. రాళ్ళవాగు తండా, కొండ్రపోలు గ్రామ పంచాయతీ, దామరచర్ల మండల్. రాళ్ళవాగు తండలో 301 సర్వే నెంబర్లో మాకు 3 ఎకరాల 35 గుంటల భూమి ఉంది, పట్టా ల్యాండ్. మా తాతల కాడ నుంచి వస్తున్న ల్యాండ్ అది. దాన్ని శ్రీ ఇన్ఫ్రా టెక్, శ్రీ SCCL Infratech అనే కంపెనీ పర్మిషన్ గవర్నమెంట్ 439లో 9 గుంటలకు పర్మిషన్ తీసుకొని వచ్చి దౌర్జన్యంగా మైనింగ్ దాంట్లో తీసుకున్న పర్మిషన్లో చేయకుండా మా పట్టా ల్యాండ్లో ఉన్నటువంటి భూమిలో మైనింగ్ చేస్తున్నారు. దాని గురించి గవర్నమెంట్ జోక్యం చేసుకుని కొంచెం మాకు న్యాయం చేయగలరని మనం.